ఉదయం పదకొండు గంటలు.
అరే గాయత్రి, ఎందుకు నేను గేమ్స్ అక్క ఆడతలేను అనిపిస్తుంది.
నిన్ను నువ్వే బూస్టప్ చేసుకోవాలి, కాన్ఫిడెన్స్ పోగొట్టుకోకు, ఇంకా పెంచుకో.
ఎట్లయినా మంచిగా ఆడతా, నెక్స్ట్ వీక్ ఎట్లయినా క్యాప్టెన్ అవుతా నేను.
అది మెయింటైన్ చేయి, నీకు ఎప్పుడు నేను సపోర్ట్ ఇస్తా.
Thank you Gayatri.
అరే అమ్ములు, నాకు భయం అవుతుంది.
ఎందుకే?
ఈరోజు నామినేషన్స్ కదా, ఇట్లా అవుతుందో ఏమో నామినేషన్స్ అసలు ఈరోజు.
ఏ ఏం భయపడికి ఏం కాదు నాడు.
ఏం కాదులే, బాగుంది.
నువ్వు స్వీట్ తిన్నావు కదా?
నేనేం తినలే స్వీట్.
తిన్నావు, అబద్ధాలు చెప్పకు.
నేనేం తినలే.
తిన్నావాను?
నేనేం తినలే.
తిన్నావు, ఆడ వైట్ వైట్ ఉంది, అగో నములుతున్నావు.
నేను పొద్దున దోశ తిన్నా, అది ఇక్కడ అట్లుంది.
కాదు, ఇప్పుడు నములుతున్నావు నువ్వు.
నేనేం నమ్మలేను, నేనేం స్వీట్ తినలేను.
కానీ ఈ స్వీట్లు ఎందుకు తింటున్నాను? నీకు నీకు ఇచ్చిన స్వీట్ నువ్వు తినేసినావు కదా, ఇది వేరే వాళ్ళ స్వీట్, నువ్వు ఎందుకు తింటున్నావు?
నేను తినలే, నువ్వు చూసినావా నేను తినుడు?
ఆ నేను చూసినా కాబట్టి అంటున్నా. ఇగో చూడు, ఎంత తిరగొట్టినా చూడు, తిన్నావు.
ఓ జాహ్నవి, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నువ్వు నా మీద నిందలేస్తున్నావు. ఊ అంటా అంటే నా మీద నిందలేస్తున్నావు.
నేనేం నీ మీద నిందలేసలే, నామినేషన్ నీ పేరు చెప్తాగు.
చూస్తా చూస్తా
చూడు చూడు, నేను కూడా చూడేనే అంటున్నా.
సరే చూద్దాం.
సరే చూసుకో.
ఇక చూడే మిల్కి, నేను స్వీట్ తినలే అంటే తిన్నది తిన్నది అంటుంది.
ఏ లేదే, ఆ మిల్క్ ఇక్కడ రా, నీకే ప్రూఫ్ చూపిస్తా. ఇగో చూడు, హాఫ్ తిని పెట్టింది.
చూపు, నేనేం తినలే, డబ్బా ఇటు చెప్తా ఊగి ఊసిపోయింది.
అది ఏడైనా జరిపితే ఊగుతుందా? ఇగో చూడు, ఇది మంచిగా ఉందా? ఇగో ఇరిగిందా?
ఇగో చూడు చూడు, ఈ స్వీట్ ఉల్టా అయిందా లేదా చూడు, అది ఇరిగిందా ఇరగలేదా?
ఏ గిదాన్ని నేను గిదాన్లే
స్వీటు
నేనేం తినలే, అబద్ధాలు ఆడకూర్రి.
నీ నువ్వే తిన్నావా? తిన్నా అది బావి.
కాదక్క, నేను నిన్న నేను నిన్న చెప్పలే. అరే హనీ, నువ్వు నిన్న నిన్న తిన్నావు, ఇది వేరే వాళ్ళ స్వీట్, నువ్వెందుకు తింటున్నావు నేను అన్నా.
నేనేం తినలే, నేనేం ఆ డబ్బా ఊపితే జరిగింది.
నేను ఇందాక చూసిన అని రెండు.
అరే
నేను దోసిన.
హనీ, నీకు వేరే వాళ్ళ స్వీట్ తినే రైట్ లేదు, అర్థమైందా?
అయ్యో నేనంతా బూకలో ఏం కాదు, వేరే వాళ్ళ స్వీట్ తిన్నికే.
అగో అగో తింటానే ఉందో మళ్ళీ తినలే అంటున్నావు.
ఆగు,
క్యాప్టెన్, ఈమెనే స్వీట్ తిన్నది, ఈమెకి ఏదో ఒక పనిష్మెంట్ ఇవ్వాల్సిందే, నాకు తెలియదు.
ఇస్తా ఆగు.
మంచిగా తిన్నది స్వీటు.
నేను తిన్నా, నేను ఏదో పనిష్మెంట్ తీసుకుంటా.
నువ్వు తిన్నావు అంటే పనిష్మెంట్ ఇస్తా నీకు.
నేనేం తినేం తినలేను.
నువ్వు తిన్నావు.
తిన్నావు, ఇంతమంది తిన్నారా అంటే నువ్వేంది తిన్నా అంటారు, ఈమె పనిష్మెంట్ ఇయ్యరు కెప్టెన్.
మరి నేను తినలే. లేకుంటే బిగ్ బాస్ అడుగుతాం
ఈరోజు పనిష్మెంట్ వాష్ మొత్తం కడగాలి.
చీ, వాష్రూమ్ నేను ఎందుకు అడుగుతా?
అని నువ్వు నాకు అవన్నీ చెప్పొద్దు, నేను కెప్టెన్, నేను చెప్పింది నువ్వు చేయాలి.
ఏ నువ్వు ఏం చెప్తా తినాలా? కావాలంటే ఇల్లు అయితే ఊడుస్తా, ఇచ్చి కిచెన్ అయితే ఊడుస్తా. అబ్బా వే నాకైతే సంబంధం లేదు. నేను కావాలంటే నేను బిగ్ బాస్ తోటి మాట్లాడుకుంటా.
మాట్లాడుకో స్వీట్ తిని.
మాట్లాడుకుంటా.
అదే కదా బిగ్ బాస్, నేను కెప్టెన్ అని చెప్పినా బిగ్ బాస్, నేను చెప్పిన పని ఎవ్వరు చేసలేరు. హనీ ఆడ స్వీట్ తిన్నది బిగ్ బాస్, కానీ పని నేను పనిష్మెంట్ ఇస్తే తీసుకుంటలేదు బిగ్ బాస్, నా మాట ఎవ్వరు వింటలేరు.
బిగ్ బాస్ నేనైతే స్వీట్ తినలే బిగ్ బాస్, ఎవరైనా ఏమన్నా అనుకోండి.
తిన్నావు నువ్వు, అబద్ధాలు చెప్పకు, అందరు చూసిర్రు.
చూస్తే చూడండి, మీరు అందరు నన్ను టార్గెట్ చేసిర్రు.
మేమేం టార్గెట్ చేయలే, అంత అంత అవసరం మాకు లేదు.
మీకు భయం నేను బిగ్ బాస్ ఉంటే నన్ను ఎప్పుడప్పుడు ఇంటికి పంపిద్దామని చూస్తుర్రు.
అంత సీన్ లేదే, నీకెవరు భయపడతారే? మేము ఎవరం భయపడం నీకు.
చేస్తుంది నీకు.
ఓ బిగ్ బాస్లు ఉంటే నాకే భయపడుతున్నారు అందరూ అనుకుంటాను దీన్ని.
మీకెవరు
మేము అంటున్నాం,
ఇందాక అంటుంది.
అబద్ధాలు ఏం చెప్తలే మేము, అర్థమవుతుందా?
చూసింది కాబట్టి అంటున్నాం.
తీసుకొస్తాం తీసుకొస్తాం తీసుకొస్తాం.
కంటెస్టెంట్స్ కంటెస్టెంట్స్ అందరూ హాల్లో నిల్చోండి. ఈరోజు బిగ్ బాస్ హౌస్లో మొదటి నామినేషన్స్. ఈ ఇంట్లో మీకెవరు నచ్చలేరు, ఈ ఇంట్లో ఇంట్లో నుండి ఎవరు బిగ్ బాస్ హౌస్ నుండి పంపించారని మీరు డిసైడ్ చేశారో వాళ్ళ పేర్లు చెప్పి నామినేషన్స్ చేయండి. ఒక్కరు కంపల్సరీ ఇద్దరిని నామినేషన్స్ చేయాలి. అమ్ములు, నామినేషన్స్ ప్రక్రియ స్టార్ట్ చేయండి.
బిగ్ బాస్, నేను ఫస్ట్ హనీని నామినేట్ చేస్తున్నా. ఎందుకంటే ఫస్ట్ డే నేను వచ్చినప్పుడు మీరు ఒక గేమ్ పెట్టినప్పుడు అప్పుడు నేను కరెక్ట్ ఆన్సర్ చెప్పినా కానీ నే లేదు నేను చెప్పినా అన్నది. సో అప్పుడు అప్పుడు హనీ నాకు నచ్చలేదు, ఎందుకంటే ఫస్ట్ ఆన్సర్ నేను చెప్పిన, వీళ్ళందరూ చెప్పిర్రు నేనే చెప్పినా అని, కానీ ఆ మొక్కది మాత్రం నేనే చెప్పినా అని.
కాదు, నువ్వు చెప్పినావు కానీ నువ్వు మంచిగా చెప్పుకున్నావు, గట్టిగా చెప్పలేవు, అది నీ తప్పు.
మనుషులు ఎవరు చెప్పిర్రు? మనుషులు ఎవరు చెప్పుకోలే. ఇగో గాయత్రి కూడా విన్నది, వీళ్ళు కూడా విన్నారు.
ఫస్ట్ నేను చెప్పినా, ఫస్ట్ నేను చెప్పినా
ఫస్ట్ నువ్వు చెప్పలేవు, నేను ఇట్లా మెల్లగా ఇట్లా అంటే నువ్వు దాని తర్వాత నాకు చూసి ఇట్లా ఇట్లా చూసి నువ్వు గట్టిగా అన్నావు. అప్పుడు బిగ్ బాస్ నీ మాటనే విన్నాడు.
కాదు, ఫస్ట్ నేనే చెప్పిన, దాని తర్వాత నువ్వు చెప్పినావు.
అంత సీన్ లేదు, ఫస్ట్ నేను చెప్పిన.
కాదు, నేను చెప్పినా.
బిగ్ బాస్ నా సెకండ్ పాయింట్ వచ్చేసి ఇందాక ఇందాక స్వీట్ బాక్స్ కూడా తిన్నది, వేరే వాళ్ళ స్వీట్ ఆమె ఎట్లా తింటది బిగ్ బాస్, అట్లా తినొద్దు కదా, మళ్ళీ వేరే వాళ్ళకి తక్కువ పడుతుంది కదా, మళ్ళీ తిని కూడా తినలే అని చెప్తుంది.
బిగ్ బాస్ నేను తినలే బిగ్ బాస్, ఆ స్వీట్ నాకు మొత్తం క్లీన్ చేస్తున్నా, ఊపేసరికి అది ఇరిగిపోయింది.
బిగ్ బాస్ నా కళ్ళతో చూసిన ఈడ ఈడ అంటింది, మళ్ళీ ఇట్లా ఇట్లా అన్నది, ఆమె తిన్నది, వీళ్ళందరూ తిన్నది అని చెప్తుంటే ఆమె తినలే, ఆమె ఒక్కది తినలే అని చెప్తుంది.
నేను తినలే బిగ్ బాస్, మరి
తిన్నావు నువ్వు, వీళ్ళందరూ చెప్తున్నారు తిన్నావు.
నేను తినలే.
ఆడ ఆడ ఆమె ఇట్లా క్లీన్ చేస్తుంటే నేను గాయత్రి చూసినాం, ఆడ ఆమె ఏదో చేస్తుంది ఇట్లా నడుచుకుంటూ వస్తుంటే మీరు కూడా చూడండి బిగ్ బాస్ సీసీటీవీలో. అందుకని నేనైతే హనీ నామినేట్ చేస్తున్నా, హనీ చాలా ఓవర్ చేస్తుంది, నాకైతే హనీ బిహేవియర్ నచ్చితే బిగ్ బాస్, అందుకని నేను హనీని నామినేట్ చేస్తున్నా బిగ్ బాస్.
నేనేం ఓవర్ యాక్షన్ చేస్తాను, నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు ఓవర్ యాక్షన్, నేను చేస్తలేను.
నువ్వు చేస్తున్నావు ఆపేసేయగానే నిన్ను నామినేట్ చేస్తున్నా అంతే.
నెక్స్ట్
బిగ్ బాస్ నా సెకండ్ నామినేషన్ వచ్చేసి నేను అంజలిని చేస్తున్నా. ఎందుకంటే ఒక రోజు ఒక రోజు మీరు గేమ్ పెడితే దాంట్లో అంజలి దాంట్లో వేరే వాళ్ళు విన్ అయితే అంజలి అయినా కానీ ఆడుతుంది. సో అందుకనే నేను అంజలి నామినేట్ చేస్తున్నా. ఇంకొక పాయింట్ వచ్చేసి ఊకుకే చీటికి మాటి కలుగుతుంది బిగ్ బాస్, అట్లా అలగొద్దు కదా, బిగ్ బాస్కి వచ్చినప్పుడు చాలా ధైర్యంగా ఉండాలి. వీళ్ళందరూ ఎట్లుర్రు బిగ్ బాస్, ఆమె మాత్రం చాలా డల్గా ఇట్లా ఉంటుంది, ఎవరేమన్నా కానీ అంజలి ఉత్తిగానే అలుగుతుంది, ఏడుస్తుంది. సో అందుకనే నాకు అంజలి అంటే కొంచెం నచ్చదు. సో అందుకనే నేనైతే అంజలి నామినేట్ చేస్తున్నా.
ఆ రోజు బిగ్ బాస్ గేమ్ పెట్టిందని మీరు నన్ను దొబ్బిర్రు తెలుసా?
దొబ్బాలి ఆడ ఆమె విన్ అయినాక విన్ అయినప్పుడు కూడా నువ్వు కాలు కింద పెట్టినావు, అందుకని నువ్వు ఒకసారి కింద పెట్టినావని నేను ఏం చేసినా నేను దొబ్బినా, నువ్వు వింటలేవని.
నువ్వు నువ్వు గాయత్రక్క గాయత్రక్క నా జుట్టు పీకింది, నువ్వైతే నన్ను దొబ్బినావు తెలుసా?
అరే నేను ఎందుకు దొబ్బినావు ఇను, ఫస్ట్ నువ్వు కాలు కింద పెట్టినావు అది నేను చూసినా, మళ్ళీ ఎవరు చూడనప్పుడు నువ్వు ఇట్లా పైకి పెట్టుకున్నావు, అందుకని నేను చెప్తుంటే కూడా నువ్వు వినలేవు, అందుకని నేను దొబ్బినా, ఆమె విన్ అయింది కాబట్టి.
మీ నువ్వు దొబ్బినావు కాబట్టి నేను కింద పడ్డా.
అయితే ఏంది, నువ్వు చీటికి మాట కలుగుతావు, అందుకని నువ్వు నాకు నచ్చవు. అట్లా అలగొద్దు, ఎప్పుడైనా ధైర్యంగా ఉండాలి. అట్లా నువ్వు ఏడుస్తే అందరూ నిన్ను చూసి ఈమె ఏడుస్తుంది అట్లా ఇట్లా అనుకుంటారు.
నేనేం ఏడవలే.
నువ్వు ఏడ్చినావు ఆ రోజు కూర్చోని, వీళ్ళందరూ కూడా చూసి, అర్థమైందా?
ఆ రోజు మీరు నన్ను దొబ్బిరు కాబట్టి నేను ఏడ్చిన.
మళ్ళా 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 నువ్వు నా నువ్వు నువ్వు నాతో మంచిగా మాట్లాడు, అందుకే నువ్వు చాలా ఓవర్ యాక్షన్ చేసావు, అందుకే నేను నేనైతే నేను నామినేట్ చేస్తున్నా.
ఓవర్ యాక్టింగ్ నువ్వు చేస్తావు.
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు, నేను కాదు. నేను నిన్ను నామినేట్ చేస్తున్నా అంతే. బిగ్ బాస్ నేనైతే హనీని ఇంకా అంజలిని అయితే నామినేట్ చేస్తున్నా బిగ్ బాస్. బిగ్ బాస్
మీ నామినేషన్స్ కంప్లీట్ అయ్యి Okay, మీరు వెనక్కి వెళ్ళొచ్చు.
అంజలి ఇంకా honey big boss. Okay big boss.
Next Honey.
మీరు ఎవరినైనా ఇద్దరిని నామినేట్ చేయండి.
బిగ్ బాస్ నేనైతే అమ్మను నామినేట్ చేసిన.
బిగ్ బాస్ ఆగండి.
ఎందుకు
బిగ్ బాస్ ఆమె నన్ను ఎట్లా నామినేట్ చేసేది? నేను ఇప్పుడు ఆమె నామినేట్ చేసిన కాబట్టి ఇప్పుడు ఆమె నన్ను రివర్స్ నామినేట్ చేస్తుందా?
అవుతావా అవుతావా నేను చెప్పండి నాకు ప్రాబ్లమ్స్ ఏందో. బిగ్ బాస్ ఫస్ట్ మీరు పైన గార్డెన్లో గేమ్ పెట్టారు కదా, అప్పుడు అమ్ములు డ్రెస్ని ఇట్లా ఊపింది, అది రాంగ్ ఆడింది గేమ్.
చెప్పు.
అయినా కానీ ఆమె మళ్ళీ ఆడుతూనే ఉంది.
ఆగు ఒక నిమిషం ఆగు. తర్వాత నేను తప్పుకున్నానా లేదా? సంచాలకి ఏం చెప్పింది, తర్వాత ఏం చెప్పింది?
కాదు
నువ్వు ఓడిపోయిన అమ్ములు, నువ్వు నువ్వు వెళ్ళిపోవాలి గేమ్లకి, నేను ఒప్పుకోను బిగ్ బాస్ కూడా చెప్పింది కాబట్టి నేను తర్వాత పక్కకు పోయి కూర్చున్నా. అలా నా తప్పేం లేదు.
కాదు కాదు మరి ఇంట్లో అయినా నువ్వు నా నా మీద ఊపు కడుస్తున్నావు. మరి నన్ను
ఆ నేనేం అరిచినా, నువ్వు తప్పు చేసినావు కాబట్టి అరిచినా. ఇందాక నువ్వు స్వీట్ తిన్నావు, నువ్వు ఇందాక స్వీట్ తిన్నావు, అందుకని నీ మూతికి ఉండే, అందుకని నేను అన్నా నువ్వు తిన్నావు, అర్థమైందా?
నేనేం తప్పు చేయలేను, నువ్వు తప్పు చేసావు. నేనేం తినలేను.
ఎక్కువ మాట్లాడకు.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, నువ్వు ఎక్కువ మాట్లాడకు ఫస్ట్, నువ్వు మాట్లాడకు, నా ఇష్టం అది.
సీసీటీవీలో కూడా నువ్వు చెక్ చేసుకో కావాలంటే. నువ్వు ఎక్కువ మాట్లాడకు. నేను నిన్ను నామినేట్ చేసినా కాబట్టి నువ్వు నన్ను నామినేట్ చేస్తున్నావా?
నువ్వు ఓవరాక్షన్ చేయకు, నా ఇష్టం.
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు, నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు.
నువ్వు ఓవరాక్షన్ చేయకు, నా ఇష్టం.
ఫస్ట్ నువ్వు వాయిస్ తక్కువ చేసి మాట్లాడు, అర్థమైందా?
నేను నిన్ను నామినేట్ చేస్తాను. బిగ్ బాస్ నాకైతే సంబంధం లేదు, నేనైతే అమ్మని నామినేట్ చేస్తున్నా,
బిగ్ బాస్ నేను ఒప్పుకోను. బిగ్ బాస్ అట్లెట్లా నామినేట్ చేస్తుంది ఈమె?
నా ఇష్టం అది. నువ్వు నన్ను నామినేట్ చేసే పని లేదా?
నేను నేను తప్పు చేయలే బిగ్ బాస్, నేను ఎందుకు ఒప్పుకుంటా? నేను ఒప్పుకోను. నువ్వు నన్ను ఎట్లా నామినేట్ చేస్తావు?
మరి నువ్వు నన్ను ఎట్లా నామినేట్ చేస్తావు?
నువ్వు తప్పు చేసినావు కాబట్టి నామినేట్ చేసిన. నేను వీళ్ళందరూ చూసిర్రు కాబట్టి నన్ను నిన్ను నామినేట్ చేసిన.
నేను నువ్వు గేమ్లో రాంగ్ ఆడినా కాబట్టి నామినేట్ చేసిన.
నేను గేమ్ లో తప్ప అన్నా, తర్వాత నేను తప్పుకున్నా. నువ్వు మళ్ళీ నన్ను ఎట్లా నామినేట్ చేస్తావు?
సరే తప్పుకున్నావు, మళ్ళీ నువ్వు ఇంట్లో చాలా ఓవరాక్టింగ్ చేసుకుంటా మాట్లాడుతున్నావు.
నేనేం ఓవర్ యాక్టింగ్ చేస్తాను, వీళ్ళందరూ కూడా చూసిర్రు.
ఇప్పుడు కనబడుతుంది, నిన్ను నామినేట్ చేస్తాను, నువ్వు మాట్లాడకి ఆగు,
సరే చేసుకో, నువ్వు చేసినంత మాత్రం నేనేం ఓడిపోనులే, చేసుకో.
చేసుకుంటా. బిగ్ బాస్ బిగ్ బాస్ నా సెకండ్ నామినేషన్ వచ్చేసి అంజలి బిగ్ బాస్.
చేసుకో.
ఎందుకంటే మీరు గేమ్ పెట్టినప్పుడు నేను నా కాలు ఇట్లానే ఉంది, అంజలి కాలు ఇట్లుంది, అయినా కానీ మా అవుట్ అని ఒప్పుకోలేదు బిగ్ బాస్.
నువ్వు అలా సపోర్ట్ తీసుకున్నావు, అర్థమైందా?
నేను సపోర్ట్ ఏం తీసుకోలేను, చూసి మాట్లాడు, చూడకుండా అస్సలు మాట్లాడకు నువ్వు.
నేను చూసే మాట్లాడుతున్నా, చూడకుండా ఏం మాట్లాడతలే.
వీళ్ళందరినీ చెప్తున్నారు ఆ రోజు అంజలి చీటింగ్ చేసిందా లేదా?
వీళ్ళిద్దరు నన్ను దొబ్బి కాబట్టి నేను అవుట్ అయినా.
బిగ్ బాస్ క్యాప్టెన్ నేను అడుగుతున్నా, ఆమె చీటింగ్ చేసిందా లేదా? నా కాలు ఎట్లుంది? ఇట్లానే ఉంది కదా, ఆమె కాలు ఇట్లుంది.
ఇట్లుంది ఆమె ఇట్లా పెట్టింది.
బిగ్ ప్లస్ ఊ అంటే అంటే చీటింగ్ మాట అడుగుతుంది బిగ్ బాస్ రియల్గా. నాదైతే మొన్న ఆటలో అవుట్ అయినా కానీ వచ్చి అలిగింది బిగ్ బాస్.
నేనేం అడుగుతలే నీలాగా,
మేమేం చేసాం? బిగ్ బాస్ వచ్చినప్పుడు ధైర్యంగా ఉండాలా, ధైర్యంగా మాట్లాడాలా, ధైర్యంగా ఆడాలా.
నేను ధైర్యంగానే ఉంటా, నేనేం నీలాగా కాదు.
అబ్బా మా ఎందుకు అలిగినా మొన్న?
నేను నేను అవుట్ అయినా కాబట్టి నేను అలిగిన, అర్థమైందా? నువ్వు ఓవరాక్షన్ చేయకు.
అలవాటు నువ్వు ఓవరాక్షన్ అన్నా నాకు.
నేను నీళ్ళకి ఏం దొంగతనం చేయను, అర్థమైందా?
నేను దొంగతనం చేసినా నీకు తెలుసా? నేను చెప్పినా, నేను చేసిన దొంగతనం ఏడ చేసినా?
అవును తెలుసు.
ఎందుకు
ఆ స్వీట్ ఎందుకు తిన్నా మరి దొంగతనంగా?
నేను తిన్నానా? నేను తిన్నానా? ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
నేనేం అబద్ధాలు చెప్తున్నా, నువ్వు తిన్నా కాబట్టి నేను చెప్తున్నా కదా.
నేనేం అబద్ధాలు చెప్తానే, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. నువ్వు ఫస్ట్ ఓవర్ యాక్షన్ చేసి తగ్గించుకో.
అని నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు, అర్థమైందా?
నువ్వు నువ్వు మధ్యలో మాట్లాడకు, నువ్వు మధ్యలో మాట్లాడకు.
నువ్వు స్వీట్ తిన్నావు.
నేను నిన్ను నామినేట్ చేసాను, నువ్వు మూసుకొని కూర్చో. నీ బిగ్ బాస్ నేనైతే అంజలిని అయితే నామినేట్ చేస్తున్నాను బిగ్ బాస్.
సరే మంచి.
చేసుకోండి చేసుకోండి, అవుట్ చేసుకోండి, నాకు ఆడియన్స్ ఉన్నారు ఓటేనికి.
ఆడియన్స్ ఓట్ చేస్తే నువ్వు ఇంటనే ఉంటావు, నాదేం లేదు కదా.
హనీ, మీ నామినేషన్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ గాయత్రి, నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ చేయండి.
బిగ్ బాస్ నా ఫస్ట్ నామినేషన్ వచ్చేసి జానవి బిగ్ బాస్. ఎందుకంటే ఊకే ఓవర్ యాక్షన్ చేస్తుంది బిగ్ బాస్, ఆమె ఎవరికి రెస్పెక్ట్ ఇస్తలేదు. ఓ పెద్ద క్యాప్టెన్ అని ఇంత పెద్దగా చేస్తుంది బిగ్ బాస్.
నేను క్యాప్టెన్ ఇంత పెద్ద ఏం చేస్తలే.
ఏమైనా
నా క్యాప్టెన్ వచ్చింది, నా క్యాప్టెన్ వచ్చింది, నేను పని చెప్పి పని చేయాలి.
నువ్వు చేస్తున్నావు,
నా క్యాప్టెన్ వచ్చింది, నేను చెప్పి నేను చేయాలి. నేను చెప్పి చేయకపోతే నాకు కోపం వస్తుంది.
నువ్వు చెప్పింది ఏమేం చేయాలి, నువ్వు చెప్పింది ఏమేం చేయాలి?
నేను క్యాప్టెన్ కాబట్టి చేయాలి.
ఆహా అవునా?
ఆహా ఆహా కాదు, బిగ్ బాస్ నేను క్యాప్టెన్ కాబట్టి
మరి నువ్వు మరి నువ్వు ఊకెందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
నేనేం ఓవర్ యాక్షన్ చేస్తున్నా, నువ్వు చేస్తున్నావు ఓవర్ యాక్షన్.
గిట్ల ఇట్లనే వర్రద్దు ఊకే, అర్థమవుతుందా?
మరి నువ్వు ఎందుకు వస్తున్నావు ఇట్లనే? ఊకే ఒర్రకు నువ్వు కూడా, నాకు కూడా వస్తుంది బీపీ.
నా ఇష్టం, నా ఇష్టం, నాకు బిగ్ బాస్ ఛాన్స్ ఇచ్చిండు ఎవరన్నా నన్ను నామినేట్ చేయమని, అందుకే నేను చేస్తున్నా.
మరి నాకు చెయ్యు, నేను వద్దానా? నేనేం నేనేం చేశాను? నువ్వు నన్ను నామినేట్ చేస్తున్నావు,
ఊకెందుకు కొడుతున్నావు మళ్ళీ నువ్వు?
మరి నువ్వెందుకు వస్తున్నావు? ఓకే, నేను నా కోపం వస్తే నేను కొడతా. నాకు నా కోపం తెప్పదు, నేను ఎందుకు కొడతా? నా కోపం తెప్పదు, నేను మంచిగానే మాట్లాడతా.
మరి మొన్న నేను ఆమ్లెట్ వేసినప్పుడు స్పైసీగా కొంచెం సాల్ట్ ఉండాలి అన్నావు కదా, మరి
నాకు అలవాటు అయిపోయింది, నాకు స్పైసీగా సాల్ట్గానే ఉండాలి.
మరి ఎక్కువ స్పైసీ చేస్తే ఏమన్నా అమ్ములు, ఎందుకు ఇంత స్పైసీ చేసినావు, నేను స్పైసీ ఏమన్నా అనలేదా?
నేను స్పైసీ అంటే ఎంత కారమే నేను అనలేదు, కొంచెం అయ్యో అని అర్థం. ఇంత అయ్యమని
స్పైసీ అంటే అందరు చెప్తారు స్పైసీ అని, ఏ స్పైసీ అన్నదా లేదా?
ఇంత అన్నా కానీ ఇంత ఏమో నేనేం అనలే. ఇంత ఏమన్నా గింత వేసే ఉన్నావో వస్తాను, అర్థమవుతుందా?
స్పైసీ అంటే ఇంత వేయాలి కావని.
నీకు పాయింట్ ఉంటే పాయింట్ మాట్లాడు, ఊకే ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ అంటే ఏముంటుంది అలా? ఇంకా నువ్వు చేసిన నామినేషన్ చేసి ఏముంది అలా? ఊకే ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ అంటే అందరినీ. దమ్ముంటే పాయింట్ పాయింట్ చూసుకొని నామినేషన్ చేయి. ఊకే ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ అని నోరు వేసుకొని ఉర్రకు.
నేనేం ఓవర్ యాక్షన్ అంటే నువ్వు చేసేది ఓవర్ యాక్షన్ కాబట్టి ఓవర్ యాక్షన్ అంటే నా ఊకే అందరి మీద ఎందుకు వస్తున్నావు నువ్వు?
బిగ్ బాస్ ఒక్క నిమిషం, అరే అప్పటి నుంచి నన్ను ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ అంటుందా లేదా?
అయ్యి చెప్పు బిగ్ బాస్ అంటే ఊకేమనలే,
రెండేసార్లు అన్నదా? రెండోసారి అనలేవు, మస్తు సార్లు అన్నావు.
ఇక నువ్వే అన్నావు.
ఎక్కువ సార్లు అన్నది, ఆమెకు సపోర్ట్ చేస్తురు.
మేమేం సపోర్ట్ చేస్తలేం.
వాళ్ళు పాయింట్ మాట్లాడతారు, నువ్వే పాయింట్ తీసుకోకుండా మాట్లాడుతున్నావు.
నేను పాయింట్ తీసుకుని మాట్లాడితే నువ్వే ఊకే పాయింట్ తీసుకోకుండా మాట్లాడితే నువ్వు, నేను కాదు.
మరి ఇందాక ఎలా చూపించినావు? ఎందుకు చూపించినావు?
బరాబర్ చూపిస్తా, బరాబర్ చూపిస్తా నామినేషన్.
ఎందుకు చూపించినావు? ఇక దీన్నే దీన్నే ఓవర్ యాక్షన్ అంటారు.
మళ్ళీ ఇది కూడా ఓవర్ యాక్షన్ అంటారు. మూడు సార్లు అన్నా ఇప్పటికీ ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ అని.
మంచిది మంచిది, నువ్వు కూడా అన్నావు.
నేనేం అనలే చేటది.
ఇగో ఈమె కుక్కలాగా కొడుతుంది ఊకే బిగ్ బాస్, నాకు నచ్చట్లే ఈమె, అందుకే.
ఇదే ఇదే అంటే నేను కుక్కలా కొట్టిన. బిగ్ బాస్ ఈమె నేను నామినేట్ ఏ ఆపు. బిగ్ బాస్ నేను ఈమె నామినేట్ చేసేసిన. బిగ్ బాస్ నా సెకండ్ నామినేషన్ వచ్చేసి మిల్కీ. ఎందుకంటే మిల్కీ ఊరికే ఒర్రుతుంది, చీటింగ్ మాటికి అలిగి అగో ఆ టప్ చైర్లో కూర్చుంటుంది. బిగ్ బాస్ ఎందుకు కూర్చుంటుంది నాకు అర్థమవుతలేదు బిగ్ బాస్.
నేను ఎప్పుడైనా అడిగినా?
అరే ఫస్ట్ ఫస్ట్ అడిగినా అడగలేదు అమ్ములు?
ఒకటేసారి అడిగినాను నేను ఒకటేసారి అడిగినా.
నేను అడగలే నేను అడగలే.
అందరు ఎన్నిసార్లు అడిగినా నన్నే చేస్తున్నాడు. నేను ఒకటేసారి అడిగినా, ఎప్పుడు అడగా, నేను ఫేస్ టు ఫేస్ మాట్లాడేస్తా.
ఫస్ట్ డే వచ్చినప్పుడు మేము ఆడుతుంటే నువ్వు అలిగి అగో ఆడ కూర్చున్నావు, మళ్ళీ ఇంకొకసారి అడిగి బెడ్రూమ్లో కూర్చున్నావు. ఎందుకు అలిగినావు?
అలిగి బెడ్రూమ్లో నేను కూర్చోలే, అంజలి కూర్చుంది.
బిగ్ బాస్కి వచ్చినప్పుడు యాక్టివ్గా ఉండాలి, అర్థమవుతుందా? అలుకుకుండా కూర్చోద్దు.
నేనేం అట్లా చేయలే, ఫేస్ టు ఫేస్ మాట్లాడతా ఏమన్నా అంటే అట్లా ఏం చేయను నేను, నాకు అవసరం కూడా లేదు.
వీళ్ళందరూ వీళ్ళందరూ చెప్తాను వీళ్ళందరూ చెప్తున్నారు నువ్వు అలిగినావని.
నేను అలగలేను.
అమ్ములు అలిగినా అలగలేదా? నువ్వే ఫస్ట్ డే అలిగినా అలగలేదా?
ఫస్ట్ అలిగినా నేను ఒప్పుకుంటున్నా, ఫస్ట్ అలిగా. మన మిగతా వాళ్ళు నేను ఎట్లా మాట్లాడుతున్నా, మంచిగా మాట్లాడుతున్నా మీకేం
మీ అవును నువ్వు అలిగినావు అందుకే నామినేట్ చేస్తున్నా. కానీ
అలిగినా నన్ను నామినేట్ చేస్తున్నావు కదా, మరి అందరి బెడ్రూమ్లో పోయి కూర్చొని అలిగింది కదా, దాన్ని ఏమంటారు? నన్ను టార్గెట్ చేస్తున్నావు మొత్తం నువ్వు.
నువ్వు నేనే మాట్లాడే, నన్ను ఎందుకు మధ్యలో తీస్తున్నావు నువ్వు?
మరి ఆమె ఎందుకు తీసిన బెడ్రూమ్లో ఎవరు పండుకున్నావు? నేనా?
నామినేట్ చేసింది కదా హనీ నన్ను.
ఓకే బిగ్ బాస్ నా నామినేషన్ అయితే అయిపోయింది. ఇంకా జాను ఇంకా మిల్కి నామినేట్ చేసినా నా పని అయిపోయింది. ఏమనుకోకి
దొంగ నాటకాలు చేస్తున్నావు అన్ని.
గాయత్రి, నీ నామినేషన్స్ కంప్లీట్ అయిపోయినాయా?
Big boss
Next Anjali.
Bigg Boss నేను ఫస్ట్ హనీని నామినేట్ చేస్తున్నా, సెకండ్ జాను. హనీ హనీ ఎందుకు నామినేట్ చేస్తున్నా అంటే బిగ్ బాస్, హనీ ఊకూకే నా మీద చీదరిస్తుంది, ఊకూకే ఓవర్ యాక్టింగ్ చేస్తుంది, అందుకే నేను హనీని నామినేట్ చేసిన.
నేనేం చిదరించినా? నేను ఎప్పుడు చిదరించా? నేను ఏమైనా అయినా నేను అంటే ఇప్పుడు నేను నిన్ను నామినేట్ చేసినా నన్ను నామినేట్ చేస్తున్నావా?
అట్లా ఏం చేస్తలే.
మరి చెప్పు, ఎందుకు నామినేట్ చేస్తున్నావు?
నువ్వు నన్ను నువ్వు నన్ను ఊకూకే తిడుతున్నావు, చీదరిస్తున్నావు, ఓవర్ యాక్టింగ్ కూడా చేస్తున్నావు.
రీజన్ చెప్పు. నేను ఎప్పుడు తిట్టినా ఎప్పుడు తిట్టినా నేనేం తిట్టా నిన్ను?
అట్లనే
నాకు అవసరం లేదు నేను తిట్టాల్సిన అవసరం.
తిట్టిన వారే నేను చెప్పేది.
నేను తిట్టినా నేను తిట్టినా నేను ఎప్పుడైనా తిట్టినా?
ఇందాకనే తిట్టినా.
అది నామినేషన్ చేసా నేను.
మరేం అట్లనే నామినేట్ చేసిన.
జాన్ ఈమె చెప్తా, క్యాప్టెన్ చెప్తా, నేను ఆమె ఎప్పుడైనా తిట్టినా లేనా? ఊ అంటానే తిట్టినా? తిట్టలేను. క్యాప్టెన్ చెప్తుంది నాకు అవసరమే లేదు, ఎవ్వరు నాకు సపోర్ట్ ఇస్తారు.
ఆమె నీకు సపోర్ట్ ఇస్తుంది. నేను నిన్నేం అంటలేను, నో మూసుకొని ఉండు, నేను హనీని అంటున్నా.
ఆగు, నేను ఎప్పుడు తిట్టినా చెప్పు, ఎప్పుడు తిట్టినా ఏ రోజు తిట్టినా అది నామినేట్ చేస్తా.
ఇందాక ఇట్లే ఇందాక ఇట్లే మనేమి అట్లనే నామినేట్ చేసిన.
అంటే తిట్ట తిట్టినట్టు నేను నామినేట్ చేసినా
నా కోపం వస్తా, అందుకే నేను నామినేట్ చేసిన.
గీ గీ నామినేషన్ చేసుడు కాదు, ఓవర్ యాక్షన్ చేయకు.
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు.
ఎవరు ఓవర్ యాక్టింగ్ చేస్తారు? నువ్వు చేస్తున్నావు.
నువ్వే చేస్తున్నావు కాబట్టి నేను చెప్పేది.
ఎవరు చేస్తారు? నువ్వు. నీకు పాయింట్స్ ఏం లేవు కాబట్టి నేను నామినేట్ చేస్తున్నావు. పాయింట్స్ ఉంటే నామినేట్ చేయి, లేకపోతే నోరు మూసుకొని కూర్చో. బిగ్ బాస్ అంటే ఈ వీక్లో నీకు ఏ కంటెస్టెంట్ ఏం నచ్చలేదో అది నువ్వు చెప్పాలా, దాన్ని నామినేట్ చేయాలా. పాయింట్స్ ఏంది వచ్చి నామినేట్ చేస్తున్నావు, రాకపోతే నామినేట్ చేయకు.
నేను నామినేట్ చేస్తున్నా, నా ఇష్టమా, నీకెందుకు?
నీకు పాయింట్స్ లేవు కాబట్టి నామినేట్ చేస్తున్నావు.
నా పాయింట్స్ ఉన్నాయి కాబట్టి నామినేట్ చేస్తున్నా.
ఏం పాయింట్స్ ఉన్నాయి నీకు చెప్పు.
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేపిస్తున్నావు కాబట్టి నేను నిన్ను నామినేట్ చేసినా. నువ్వు పక్కకు జరుగు ఈ నుంచి.
నేనేం ఓవర్ చేసినా నువ్వు పక్కకు చేయ ఫస్ట్ ఈ నుంచి.
నువ్వు జరుగు, నేను నామినేట్ చేసిన అయిపోయింది. జాను వీడికి రా.
ఓవర్ యాక్టింగ్ చేసుకుంటా కూర్చుంది.
బాస్ సెకండ్ నామినేషన్ వచ్చి జానవి. మొన్న గాయత్రక ఆమ్లెట్ వేస్తే జానవి మొత్తం తినేసింది. నాకు చిన్న చిన్న ముక్కలు ఇచ్చింది కాబట్టి అందుకే నాకు జానవి నచ్చలే.
ఆ నేనేం చేసినా అని చిన్న చిన్న ముక్కలు ఇస్తాను, అలా ఇంతే ఉంది, చిన్న చిన్న ముక్కలు ఇచ్చిన ముగ్గురికి.
ఓ మొత్తం నేను ఇంటి కడుపు నిండుతుందా మాకు?
నేనేం చేయాలో ఆమెను అడుగున్నాను, ఎందుకు అడుగుతున్నావు?
నువ్వు మొత్తం నేను మా ముగ్గురికి ఇంటి ఇంటి ఇచ్చినావు.
అలా ఇంతే కాబట్టి ఇంత ఇంత ఇచ్చిన, అర్థమవుతుందా?
మేము చిన్నపిల్లలే, మా ఇంటి ఇంత తిన్నా నీకు?
ఆ మన చిన్నపిల్లలే.
నువ్వు ఆ రోజు ఫస్ట్ డే బిగ్ బాస్ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఆ రోజు నువ్వు గుడ్డు తీసిన చూడు, గుడ్డు తీసిన రోజు మిల్కీ నీకు అన్నది కాబట్టి నువ్వు నువ్వు అన్న నీకు అన్నది కాబట్టి నువ్వు ఓవర్ యాక్టింగ్ చేసినావు, అందుకే మిల్కీ ఇడికి వచ్చి అలిగింది తెలుసా నీకు?
నేను కాలని గుడ్లు ముట్టుకోలే, అబ్బా ఏంది అని చూసిన ఆమె దానికే ఇంతనే జానే ముట్టుకోకని అన్నది.
నీ వల్లనే మిల్కీ అలిగింది, అర్థమైందా?
నేను ఆమె నా వల్ల ఏం అలగలే, అర్థమైందా?
నేను నీ వల్లనే అలిగినా తెలుసా?
అబద్ధాలు చెప్పకు మిల్కీ.
చూసి మాట్లాడు.
చూసి ఏం మాట్లాడుతున్నా నువ్వు? దాని
ఆ రోజు ఎందుకు ముట్టుకున్నావు? అందుకే నేను చెప్పినా నీకు.
అవి ఏందో నాకు తెలియదు, అందుకే ఓపెన్ చేసి చూసినా.
మరి పెద్ద సీన్ ఎందుకు క్రియేట్ చేసినావు?
నేను ఎందుకు క్రియేట్ చేసినా క్రియేట్ చేసి మాట్లాడినా.
నా నామినేషన్ నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో?
ఎట్లా చూడు, నేను అందుకే చెప్తున్నా. నేను గిట్ట
నువ్వు నో మూసుకొని, నేను ఆమెకి చెప్తున్నా.
నిన్ను ఎవ్వడు ఏమనలేడు, నువ్వే మధ్యలోకి వచ్చాడు అంటున్నావు.
ఓవర్ యాక్షన్ చేయం, గమన కూర్చో.
నువ్వు నువ్వు గమ్మున ఆడ కూసో.
నీ వల్లనే మొత్తం ఈ సీన్ మొత్తం అవుతుంది, అర్థమైందా? నో మూసుకొని కూర్చో.
ఏదో నామినేషన్ సరే నామినేషన్ చేసే నువ్వు, నేను కాదు.
నువ్వే నువ్వు పక్కకు పోయి నుంచి ఫస్ట్.
ఏ ఏందో చీరచ్చుకుంటున్నా, నువ్వు నామినేషన్ చేస్తున్నావు అంతే. ఏం చీరచ్చుకున్నావు ఊరికే?
నువ్వు నో మూసుకొని కూర్చో. బిగ్ బాస్ నా నామినేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది.
అంజలి, నీ nominations పూర్తయినాయా?
Yes Bigg Boss, yes Bigg Boss.
ఇప్పుడు నెక్స్ట్ మిల్కీ, మీరిద్దరిని నామినేట్ చేయండి.
బిగ్ బాస్ నేనైతే ఫస్ట్ జానవి నామినేషన్ చేస్తున్నా. ఎందుకంటే ఆమె ఫస్ట్ ఫస్ట్ డే రోజు ఎంత గొడవ పడ్డది తెలుసా బిగ్ బాస్. ఎగ్ ఎందుకు పుట్టుకున్నావు అంటే మొత్తం సీన్ క్రియేట్ చేసి మొత్తం ఆమెనే.
నేను సీన్ క్రియేట్ చేసి ఏం మాట్లాడలే, మీరు దాన్ని ఊకుకే ఎందుకు తీస్తారు? అవి ఏందో నాకు తెలియదు, నేను చూసినా.
తీస్తా తీస్తా తీస్తా.
నువ్వు దానికి నువ్వే స్క్రీన్ నువ్వే దాన్ని క్రియేట్ చేసి ఇంకా నన్ను అంటున్నావా నువ్వు?
మరి ఆ రోజు నువ్వు ఎందుకు ముట్టుకున్నావు? నీకు హక్కు లేదు ఆ రోజు ముట్టుకోనికి. ఎందుకు ముట్టుకున్నావు నువ్వు?
నువ్వు నాకు చెప్పనికి, అది నా ఇష్టం, నీకెందుకు? నువ్వు నాకు చెప్పనికి.
నేను చెప్తా, బరాబర్ చెప్తా. ఏం చేస్తావు ఇప్పుడు నువ్వు?
నేను ముట్టుకున్నా బరాబర్, నేను ముట్టుకున్నా, నువ్వేం చేసావు? నన్ను
ఎందుకు ముట్టుకున్నావు? ముట్టుకోవద్దు. ఫస్ట్ వాళ్ళని ముట్టుకుంటా ఏమన్నా?
ముట్టుకుంటా బరాబర్ ముట్టుకుంటా,
ఎట్లా ముట్టుకున్నా? ముట్టుకోవద్దు.
ముట్టుకుంటా, అది నా ఇష్టం.
సరే నువ్వు పక్కకి వెళ్ళిపో ఫస్ట్, కోపం వస్తుంది నాకు.
నాకు కూడా వస్తుంది కోపం, నీకే కాదు.
బిగ్ బాస్ నెక్స్ట్ వచ్చేసి హనీ. బిగ్ బాస్ నెక్స్ట్ వచ్చేసి హనీ. ఎందుకంటే ఆమె ఎప్పుడు వేరే వాళ్ళతోని మంచిగా మాట్లాడదు బిగ్ బాస్, ఓవర్ యాక్షన్ చేసుకుంటూనే మాట్లాడుతుంది.
అయితే నీ ఒక్క అందరూ ఓవర్ యాక్షన్ చేసుకుంటా మాట్లాడతా, ఎందుకంటే నువ్వు నాతో ఓవర్ యాక్షన్ చేసుకుంటున్నా మాట్లాడతావు.
నేను ఎప్పుడు మాట్లాడుకోవాలంటే అందరిని అడుగు. అమలక నేను ఎప్పుడైనా మాట్లాడినా?
నువ్వు మాట్లాడతావు, నేను రివర్స్ మాట్లాడతా. నేను ఈమెతో నీతో గాయతో ఓవర్ యాక్షన్ చేసుకుంటా
ఇలా అడుగు నువ్వు.
అట్లనే మాట్లాడుతావు, మాతో కూడా మంచిగా మాట్లాడాలి.
మాట్లాడతావు కానీ నేను నాకు మీద మాట్లాడబుద్ధి కాదు, అందుకని మాట్లాడా.
అయితే మాట్లాడకు, మొత్తంగా మాట్లాడకు.
మాట్లాడ, ఎవరు మాట్లాడతారు నీతోని?
మరి ఇప్పుడు మాట్లాడుతున్నావా నాతోటి?
నీతో ఎవరు మాట్లాడు? నువ్వు ఫస్ట్ నన్ను గెలిపించుకున్నావు, అందుకే నేను వచ్చా.
ఆ మళ్ళీ గెలుకుతా, ఎందుకు గెలుకోద్దు నువ్వు అంటున్నా, మమ్మల్ని అంటుంటే మేము ముగ్గురు.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు గిట్ట స్వీట్ తిన్నావు, స్వీట్ తిన్నా అని చెప్తున్నావు. వేరే వాళ్ళ స్వీట్ నువ్వు తినొద్దుగా, ఎందుకు తిన్నావు నువ్వు?
నేను నేను తిన్నాను, చూసావా?
చూసినా చూసినానే చెప్తున్నా, చూసినానే చెప్తున్నా, చూసినానే చూస్తున్నా.
వీడియో తీసుకురా, వీడియో తీసుకురా, ప్రూఫ్ తీసుకురా, ప్రూఫ్ తీసుకురా.
నాకు మెల్లగా మాట్లాడాలి, అర్థమైందా?
బరాబర్ వస్తా, నేను వస్తా, నీతో ఆడుతున్నానా?
నువ్వు పక్కకి వెళ్ళిపో.
చెప్పులు పోతున్నాయి, మా చెప్పులు పోతున్నాయి, మూసుకోను మేము, మేము మూసుకో,
నీతో ఆడుతున్నానా? చెవులు మూసుకో, చెవులు మూసుకో, చెవులు మూసుకో, చెవులు
ఏ అక్క కాదక్క,
మాట్లాడకు, నువ్వు గమ్మునుండు.
మూసుకో, చెవులు మూసుకో.
నువ్వు వెళ్ళిపో, పక్కకి వెళ్ళిపో.
మంచిది. నామినేషన్ చేయడానికి రాకపోతే నామినేషన్ చేయకు, మూసుకొని కూర్చో.
నువ్వు మూసుకొని కూర్చో, నేను కాదు మూసుకొని కూర్చోయండి.
మూసుకొని ఒక పక్కన మూలకు కూర్చో.
నువ్వు మూసుకో, నేను కాదు.
నేను మూసుకో, నువ్వు మూసుకో, నువ్వు మూసుకుంటే నాకు చాలా. అది
బిగ్ బాస్ నా నామినేషన్ అయిపోయింది. హనీని ఇంకా జాను చేసిన.
మిల్కీ నామినేషన్స్ పూర్తయినాయి కాబట్టి ఇప్పుడు ఇంటి క్యాప్టెన్గా జాహ్నవి, మీరు ఇద్దరిని నామినేట్ చేయండి.
బిగ్ బాస్ నేనైతే ఫస్ట్ అమలక్క నామినేట్ చేస్తున్నా. బిగ్ బాస్ ఫస్ట్ అమలక్క ఈ ఇంటికి రాగానే మొత్తం మామతోనే ఉంది, ఎవరితో అసలు కలిసి ఉండలేదు, నాకు అది నచ్చలేదు, అందుకే నేను ఆమె నామినేట్ చేస్తున్నా బిగ్ బాస్.
అవును, నాకు అట్లా ఎట్లా నామినేట్ చేసావు? నాకు మీరందరు ఎవరు తెలియదు, గాయత్రి కొంచెం క్లోజ్ కాబట్టి నేను గాయత్రి తోటి కొంచెం క్లోజ్గా ఉంటున్నా. ఇది నాది ఇంకా ఫస్ట్ వీకే కాదు, ఇంకా ముందు ముందు మీతో కూడా మంచిగా ఉంటా.
ఇప్పటి నుంచే మంచిగా ఉంటే అయిపోతుంది కదా. ఎప్పుడు ఆమె పక్కన వస్తుంటా, ఈ ఇంటికి వచ్చినప్పుడు పోయి ఆమె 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 పక్కన కూర్చుంటున్నావు.
ఆమె నాతో మంచిగా ఫ్రెండ్లీగా ఉంటుంది, ఆమె ఒక్కతే నాకు తెలుసు, మీరు అందరూ అంతగా తెలియదు అని నేను ఆమెతో మాట్లాడతా అంతే.
మేమందరం మీకు తెలియదా?
తెలియదు, మీరు అందరు నాతో చక్కగా మాట్లాడరు, మేము నువ్వు నాతో చక్కగా మాట్లాడవు, నువ్వు మొత్తం మా ఇద్దరిని టార్గెట్ చేస్తావు.
అబద్ధాలు చెప్పకు. నేనేం మీ ఇద్దరిని టార్గెట్ చేయా.
అందుకనే బిగ్ బాస్ నిన్న కూడా నాకు గిన్నెలతో పని ఇచ్చింది,
నేను నేను కెప్టెన్, ఇంటి కెప్టెన్. నేను నేను చెప్పేది మీరు చేయాలి.
చెప్పింది చేస్తున్నా, అర్థమైందా? కానీ మా ఇద్దరినే టార్గెట్ చేస్తా బిగ్ బాస్, అది నాకు నచ్చది.
మీ ఇద్దరిని మేము నేను మీ ఇద్దరిని ఏం టార్గెట్ చెయ్య, అందరు ఉన్నారు, అందరికీ చెప్తా.
నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు, ఇప్పుడు కూడా నువ్వు అందుకనే నన్ను నామినేట్ చేస్తున్నావు.
నేను చెప్పిందా టార్గెట్ చేస్తున్నా అని? నేను చెప్పిందా?
అవును నాకు తెలుసు, నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు, నాకు తెలుసు అంతే, నాకు అన్ని తెలిసిపోతాయి అట్లా అంతే.
నేను చెప్పిందా? ఎట్లా తెలుసు? నేను చెప్పిందా మీ ఇద్దరిని నామినేట్ చేస్తున్నా అని?
నా నువ్వు నాకు కావాలనే నామినేట్ చేస్తున్నావు.
ఎట్లా నేను నేను మీ ఇద్దరిని నామినేట్ చేయలేను, నువ్వు కావాలని చెప్తున్నావు.
నేనేం కావాలని చెప్తాను, నువ్వు నన్ను కావాలని నామినేట్ చేస్తున్నావు, నువ్వు నన్ను టార్గెట్ చేసినావు.
నేనేం టార్గెట్ చేయాలి? ఎందుకు టార్గెట్ టార్గెట్ అని అంటుంది అందరూ?
ఆ బిగ్ బాస్ ఈమె అయితే కావాలని నన్ను గాయత్రిని అయితే టార్గెట్ చేస్తారు బిగ్ బాస్. మేము ఇద్దరం క్లోజ్ గుండు, ఈమెకి అస్సలే నచ్చాయి.
కాదు, అవును బిగ్ బాస్, నాకు నచ్చదు.
ఇంత ముందు కూడా రెండు మూడు సార్లు అన్నది బిగ్ బాస్.
బిగ్ బిగ్ బాస్ ఈమె అయితే ఎప్పుడు గేమ్ పెట్టినా పోయి ఆడ కూర్చుంటుంది, మళ్ళీ చీటింగ్ డ్రెస్ దూపుతుంది, చీటింగ్ చేస్తుంది బిగ్ బాస్. వెళ్ళిపోయి ఇక పక్కకు జరిపో, అయిపోయింది nomination. Next Gayatri, second nomination వచ్చేసి గాయత్రి.
నేను ఏం చేసినా నన్ను నామినేట్ చేస్తున్నావు?
ఈమె అందరు అందరేమో మంచిగా మాట్లాడుతుంది కానీ ఈమె పోయి అద్దం ముంగటనే కూర్చుంటుంది. ఎప్పుడు చూస్తే సైడ్ పడుతూనే ఉంటే అద్దం ముంగటనే కూర్చుంటుంది.
నేను మీతో ఏం చేయాలి? బిగ్ బాస్ గేమ్ పెట్టింది, నాకు టైం పాస్ కావాలి కాబట్టి నేను అర్థం కాదు కూర్చొని ఇట్లా ఇట్లా అనుకుంటా.
టైం పాస్ కాకపోతే మా అన్నతో మాట్లాడు, పోయి అద్దం ముంగటనే ఎందుకు కూర్చుంటావు?
నాకు మాట్లాడబుద్ధి కాదు మీతోని, నాకు కాదు అంతే.
ఎందుకు?
మీరు ఓవర్ యాక్షన్ చేస్తారు మస్తు.
ఎవరు చేస్తుంది ఓవర్ యాక్షన్?
నువ్వు హనీ మెయిన్, నువ్వు హనీ.
నన్ను ఎందుకు మధ్యలో చూస్తున్నావు?
నేను అనినా నేను అన్ననా?
నేను చెప్పినా నేను చెప్పినా నా పేరు తీసినావు, నా పేరు తీసినావు.
నువ్వు మూసుకొని పక్కన కూర్చో. ఓవర్ యాక్షన్ చేస్తున్నా కాబట్టి తీసిన.
ఎవరు ఓవర్ యాక్షన్ చేస్తలే నీ తప్ప.
నువ్వు ఈమె ఇద్దరు తప్ప ఇంకెవ్వరు
ఆ
మరి మీరు తప్ప
నన్ను ఎందుకు తీస్తున్నావు మధ్యలో? నువ్వు నాతో మాట్లాడకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మళ్ళీ ఆమె తీస్తుంది మధ్యలో.
నాకు ఆమె ఆమె ఎవరిని తీసిందో నాకు సంబంధం లేదు, నువ్వు నన్ను తీయకు మధ్యలో, అర్థమైంది? నువ్వు నన్ను నువ్వు నాతో మాట్లాడకు.
నువ్వు
నువ్వు ఊరికే ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ అనకు.
నువ్వు
మేకప్లు గీకప్లు అన్ని అద్దం ముంగట ఉంటాయి కాబట్టి పోయి అన్నే కూర్చుంటావు. అసలు మాత్రం ఎవ్వరు ఉండవు నువ్వు. మొత్తం స్టైల్ ఇట్లా ఇట్లా అనుకుంటూనే ఉంటావు.
ఉండా మరి. నాకు ఇష్టం ఉండదు, నాకు నా జుట్టు ఇష్టం, నాకు మేకప్ ఇష్టం అంతే.
అప్పుడప్పుడు మనం మాట్లాడొచ్చు కదా, లేకపోతే మీ బెస్ట్ ఫ్రెండ్తోనన్నా మాట్లాడొచ్చు కదా,
నేను మీతో ఎవరితో మాట్లాడను, అమ్ముడు అమ్ములతో తప్ప నా ఎవరితో మాట్లాడను నేను.
మాట్లాడొచ్చు కదా. మరి పోయి అద్దం ముంగటనే ఎందుకు కూర్చుంటావు?
నీ నీ కళ్ళు నీ కళ్ళు పోయినా ఎంతసేపు మేము అద్దంతో మాట్లాడినా నేను?
అదే అడుగుతున్నా. అవును మళ్ళా నా కళ్ళు మంచిగానే అనిపిస్తాయి. అరే మనం అంటే అంటే పోయి చూసే ఆమె అద్దం ముంగటనే కూర్చుంటారు కదా.
అవును
ఎప్పుడు చూసినా నువ్వు?
వీళ్ళందరూ మన ఆమెకి సపోర్ట్ చేస్తారు గాయత్రి, వీళ్ళందరూ ఒకటే.
నేను ఫస్ట్ ఫస్ట్ అబద్ధాలు చెప్పద్దు, ఒకరు సపోర్ట్ చేస్తలేదు. ఇది నామినేషన్, ఇది
నామినేషన్ చెయ్యి మన నామినేట్ అయితే
నామినేషన్ చేస్తున్నావు కాబట్టి అంటున్నా.
చెయ్యి మళ్ళా.
నువ్వు మధ్య నామినేషన్ గాయత్రి బిగ్ బాస్ ఆమె ఊ అంటా అంటే పోయి అద్దం ముంగట కూర్చుంటుంది, మాత్రం ఎవరితో మాట్లాడదు. అదే నామినేషన్ బిగ్ బాస్ గాయత్రి.
ఇంతటితో మీ నామినేషన్స్ ప్రక్రియ పూర్తయింది. ఈ వారం నామినేట్ అయిన సభ్యులు మిల్కీ, అంజలి, హనీ, జాహ్నవి, అమ్ములు మరియు గాయత్రి. ఇంతటితో నామినేషన్స్ ప్రక్రియ పూర్తయింది. మీరు ఇక వెళ్ళవచ్చు.
గాయత్రి చూసినావా? నేను చెప్తానే ఉన్నా, గా జాను మన ఇద్దరిని నామినేట్ చేశాను, చూసినా మన ఇద్దరినే వేసింది.
ఆమె టార్గెట్ మొత్తం మన ఇద్దరి మీదనే.
నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా ఆమెకి టార్గెట్ మన ఇద్దరమే అని.
చూసినావా, అమ్ములు కూడా నన్నే నామినేట్ చేసింది.
అవ్వు గాయత్రి అయితే మస్తు ఓవర్ యాక్షన్ చేస్తుంది.
గాయత్రి నన్నే చేసింది, నువ్వు కూడా నన్నే చేసినావు ఆఖరికి.
హలో డాడీ,
మరి ఎట్లా చేస్తారో ఎట్లా చేస్తారో చెప్తాం అట్లనే. సరే కానీ అమ్ములు వాళ్ళు ఎట్లయితే మా సోరాటం చేస్తుంది.
మైక్ లేదు.
మీరు ఎవరైనా ఏమన్నా ఏమన్నా అనుకోండి అబ్బా, నాకైతే ఆడియన్స్ ఉన్నారు, వాళ్ళైతే నాకు ఓటేస్తారు. నేనేం తప్పు చేసేయను, ఆడియన్స్ అందరు చూస్తారు వీడియో, వాళ్ళు నాకే ఓటేస్తారు.
మాకిడే సార్ ఒకటి ఆడియన్స్.
జాన్ జాను నామినేట్ చేయలేదు, నెక్స్ట్ టైం అప్పుడు జాను నామినేట్ చేయకపోతే నా పేరు అమ్ములే సంగతి చెప్తాను.
నేను కూడా జాయిన్, నేను కూడా ప్రతిసారి.